ఈ ఆహార పదార్థాలను తింటే గుండెపోటు 100% వచ్చే అవకాశం ఉంది. మనం రోజు తినే ఆహారంలో నాణ్యత తప్పనిసరిగా ఉండాలి. ఆహారం విషయంలో చిన్నపాటి అజాగ్రత్త కూడా ఫుడ్ పాయిజనింగ్కు కారణమవుతుంది. అయితే మనం తెలియకుండానే తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు మన శరీరానికి హాని కలిగిస్తాయని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఏ ఏ ఆహార పదార్థాలను తినడం వల్ల గుండె సమస్యలు, జీర్ణ సమస్యలు, క్యాన్సర్ సమస్యలు వస్తాయో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మనలో చాలామంది మాంసాహారాన్ని ఎక్కువగా ఇష్టపడేవారే ఉంటారు. అయితే వీటిని తినేటప్పుడు పక్కనే కూల్ డ్రింక్స్, పండ్లు లాంటివి పెట్టుకొని చాలామంది తింటూ ఉంటారు. మాంసాహారం తినేటప్పుడు కొన్ని పదార్థాలను అస్సలు తినకూడదు. అవి తినడం వల్ల మన ఆరోగ్యంపై దుష్ప్రభావాలను చూపిస్తాయని వైద్య నిపుణులు అంటున్నారు. అలాగే చాలామంది కోడి గుడ్లను వండేటప్పుడు గుడ్లను కడగకుండా ఉడకపెడుతూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడి గుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్డు పైన కోడి విసర్జన ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కోడిగుడ్లను కడుక్కోకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మోనెల్లా ఇన్ఫెక్షన్ బారిన పడొచ్చని ఓ అధ్యయనంలో వెల్లడైంది. పొట్లకాయ కోడిగుడ్డును కలిపి తింటే జీర్ణ సంబంధిత సమస్యలు వస్తాయని ఆయుర్వేద వైద్యులు అంటున్నారు. కోడిగుడ్డులో మాంసం కృతులు ఎక్కువగా ఉంటాయి. అందుకే జీర్ణం అవ్వడానికి చాలా సమయం పడుతుంది. పొట్లకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కలిపి తింటే జీర్ణ వ్యవస్థలో యాసిడ్ విడుదలై గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తాయి. అలాగే మోషన్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే పాలకూరలో టమాటా కలిపి వండకూడదు. ఈ రెండు కలిపి తిన్నవారిలో కొంతమందికి కిడ్నీలో రాళ్ళు ఏర్పడవచ్చని ఆయుర్వేద వైద్యులు గుర్తించారట. ఇది అందరికీ కాకపోయినా ఆ కొందరిలో మీరు ఉండకూడదు అంటే ఈ కాంబినేషన్కి కొంచెం దూరంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ రోజుల్లో చాలామంది ఉదయం లేవగానే వేడి నీటిలో తేనె కలిపి తాగుతున్నారు. వేడి నీటిలో తేనె కలిపి తాగడం మంచిది కాదని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. చాలామంది గ్రీన్ టీ తాగేటప్పుడు వేడి వేడి టీలో తేనె కలిపేస్తుంటారు. ఇలా తాగేటప్పుడు అవి గోరువెచ్చని నీరైతే పర్వాలేదు. కానీ దానికంటే ఎక్కువ వేడి నీటిలో కలిపితే మాత్రం హైడ్రాక్సీమెథైల్ ఫర్ఫరాల్డిహైడ్ అనే విష పదార్థం శరీరంలో తయారవుతుందట.
మనం విపరీతంగా చక్కెరను వివిధ ఆహార పదార్థాలలో కలిపి తీసుకుంటాం. కానీ చక్కెర ఆరోగ్యానికి హానికరం. ఎందుకంటే మన పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఈ మంచి బ్యాక్టీరియా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అయితే చక్కెరను తినడం వల్ల మన కడుపులో ఉండే మంచి బ్యాక్టీరియా నశిస్తుంది. దీని వలన కడుపులో మంట వంటి సమస్యలు వస్తాయి. ఇది ఫుడ్ పాయిజన్కి దారితీస్తుంది. కొంతమంది అన్నం తిన్న వెంటనే పండ్లు తింటారు. ఈ రెండు శ్రేయస్కరం కాదని వైద్య నిపుణులు చెబుతున్నారు. అన్నం తిన్న వెంటనే ఫ్రూట్స్ తినడం వల్ల ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్యలు వస్తాయి. అలాగే ఫ్రూట్స్ తిన్న వెంటనే కాఫీ అస్సలు తాగకూడదు. అలా తాగితే శరీరంలో కొవ్వు ఏర్పడే అవకాశం ఉంటుంది. చాలామంది మాంసం కూరల్ని వండేటప్పుడు అందులో టమాటాలు వేస్తూ ఉంటారు. కానీ మాంసం వండేటప్పుడు టమాటాలను కూరలో అస్సలు వాడకూడదు. ఎందుకంటే టమాటాల్లో ఆమ్ల లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మాంసాన్ని తినేటప్పుడు ఆమ్ల లక్షణాలు ఉండే కూరగాయల్ని కలిపి వండకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాంసం వండే కూరల్లో టమాటాలను కలిపి వండడం అంత మంచిది కాదు. మనం తినే ఆహారంలో విష పదార్థాలకు ముఖ్య కారణం పాలకూరే అని వైద్యులు చెబుతున్నారు. ఎందుకంటే పాలకూర ఆకుల మీద మనకు కనపడని క్రిములు ఎక్కువగా ఉంటాయట. కాబట్టి పాలకూరను వండేటప్పుడు ఉప్పు నీటితో బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. డీప్ ఫ్రై కూరల్లో కార్సినోజెనిక్ కాంపౌండ్స్ ఉంటాయి. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే ఎవరైతే ఎక్కువగా మైదాతో చేసిన పదార్థాలను తింటారో ఫ్యూచర్లో వారికి ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుందని వైద్యులు అంటున్నారు. అలాగే చాలామంది కాల్చిన మాంసాన్ని తింటూ ఉంటారు. దీనివల్ల కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే చాలామంది మాంసాహారాన్ని తినేటప్పుడు అందులో నిమ్మకాయను పిండుకుంటూ ఉంటారు. నిమ్మకాయలో ఎసిడిక్ నేచర్ ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని మాంసంలో కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మాంసం మరియు బంగాళాదుంపను కలిపి ఒకే రోజు తినకూడదు. ఎందుకంటే మాంసాహారంలో పుష్కలంగా ప్రోటీన్లు ఉంటాయి. దుంపజాతి కూరల్లో పిండి పదార్థాలు ఉంటాయి. ఈ రెండు కలిస్తే కడుపులో గ్యాస్ తయారవుతుందట. అందుకే వీలైనంత వరకు ఈ రెండు కలిపి తీసుకోకపోవడమే మంచిదని వైద్య నిపుణులు అంటున్నారు.
అలాగే ఖాళీ కడుపుతో అరటి పండును ఎప్పుడూ కూడా తినరాదు. ఇది శరీరంలో మెగ్నీషియం మొత్తాన్ని పెంచి కాల్షియం, మెగ్నీషియంల స్థాయిలో అసమతుల్యతను కలిగిస్తుంది. దీనివల్ల పొట్ట సమస్యలు వస్తాయి. అరటి పండు తిన్న వెంటనే పాలు తాగితే కడుపులో మంట పుడుతుందట. ఫలితంగా జీర్ణక్రియ మందగిస్తుంది. పనస పండ్లను తిన్న తర్వాత పాలు, పెరుగు వంటివి అస్సలు తీసుకోకూడదు. ఇలా వీటిని తీసుకోవడం వల్ల కడుపులో యాసిడ్ ఎక్కువగా పెరిగిపోతుంది. తద్వారా గుండెలో మంటకు దారితీస్తుంది. చాలామంది ఉదయం పూట ఖాళీ కడుపుతో కాఫీ లేదా టీ తాగడం అలవాటుగా ఉంటుంది. కానీ ఖాళీ కడుపుతో టీ, కాఫీ అస్సలు తాగకూడదు. అలా తాగడం వల్ల మీకు అనేక అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. మాంసాహారం తిన్న తర్వాత పాలు అస్సలు తాగకూడదు. అలాగే పాలతో తయారు చేసిన స్వీట్లను కూడా తినకూడదు. రొయ్యలు, మాంసం వంటి ఆహార పదార్థాలలో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే పాలల్లో కూడా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మాంసాహారం తిన్న తర్వాత పాలకు సంబంధించిన ఆహార పదార్థాలను తీసుకుంటే నేరుగా గుండెపై ప్రభావం చూపిస్తుంది. తద్వారా గుండెకు స్ట్రోక్స్ వచ్చే ప్రమాదం ఉంది. అలాగే జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మీ జీర్ణకోశంలో అరుగుదల కూడా తగ్గుతుంది. కొంతమంది బరువు తగ్గడానికి పండ్లు తింటూ ఉంటారు. మొదట్లో బరువు కూడా తగ్గుతారు. కానీ రాను రాను మళ్ళీ బరువు పెరుగుతారు. దానికి కారణం పండ్లలో సహజ చక్కెర ఉంటుంది. ముఖ్యంగా పండ్లు ఎక్కువగా తినేవారిలో ఇది బరువు పెరగడానికి కూడా ఒక కారణం అవుతుంది. అలాగే కోడి మాంసం రక్తంలో క్యాంపిలోబాక్టర్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా వల్ల మన శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మాంసాన్ని వండేటప్పుడు శుభ్రంగా ఉప్పు, పసుపుతో కడగాలి. మాంసాహారాన్ని లేదా కొవ్వు పదార్థాలను మీరు ఎక్కువగా తీసుకోవటం వల్ల గుండె సమస్యలు, డయాబెటీస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.